నమస్తే, welcome to G News Global. నేను మీ జర్నలిస్ట్ గణేష్. telangana లో హాట్ హాట్ టాపిక్స్ ఏది నడిచినా హాటే. ఇది చూడు, నిరుద్యోగులకు సైబర్ వల, నెలకు 30,000 జీతం అంటూ టార్గెట్స్ 30 కాల్స్ అట. వేతనం 30,000 ఇస్తానని టార్గెట్ పెట్టారట. ఉద్యోగాల పేరిట ఆఫర్స్, భారీగా నియామకాలు, అప్లై, సైబర్ నేరాలపై ప్రత్యేక శిక్షణ. మాదాపూర్ కాల్ సెంటర్ గుట్టు రట్టు, నిందితుల అరెస్టు. ఇటీవలే మయన్మార్ నుంచి 24 మంది telangana వాసులు సురక్షితంగా ఇంటికి. రాజస్థాన్లో సైబర్ స్థావరాన్ని పట్టించిన ఖమ్మం వాసులు. దగ్గర దగ్గర ఎంత 1.95 కోట్ల కొల్లగొట్టిన సైబర్ నేరగాళ్ళట. సైబర్ క్రైమే కాదు, ఇప్పుడు బెట్టింగ్ యాప్లు telangana లో హల్చల్ చేస్తున్నాయి. బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేస్తూ ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరైతే ఉన్నారో telangana లో హాట్ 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 టాపిక్ వాళ్ళది. ఒక బయ్య సన్నీ యాదవ్, ఒక ఇమ్రాన్, వీళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. ఇలా యాంకర్లు, యూట్యూబ్లల్లో వీడియోస్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళు ఇంకా ఇక లేటెస్ట్గా వస్తానే ఇంకా కొంచెం ఉంటే రన్ రమ్మీలాట, ఆ మాస్టర్ రమ్మీలాట, ఎంపీఎల్ రమ్మీ ఆట, ఉచిత గోల్డ్ వస్తుందట. నిజంగా వీళ్ళు చేసే కథలు అంతా ఇంత ఉంటలేవు. ఒక జీవితం మీద నిప్పులు చల్లుతారు ఈ ఇన్ఫ్లుయెన్సర్లు. ఇక చూడు, నిజంగా ఈ యూట్యూబ్లలో చేసుకునే కాంటెంట్లే కాకుండా బడా బడా క్రికెటర్లు కూడా ఇలా ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు. చూడండి, ఉచిత రమ్మీ ఆట, ఉచిత బంగారం వస్తుందట. ఒక cricketer యాడ్స్ ఇస్తూ ఉన్నాడు. చూడు కథయో, ఒక cricketer ఇక చూడు,
ఉచితంగా బంగారం కావాలా?
ఆగో
అయితే ఎంపీఎల్ రమ్మీలోకి రండి. ఫ్రీగా ఎంపీఎల్ రమ్మీ ఆడి బంగారం గెలుచుకోండి. ఈ ఆట వ్యసనంగా ఉండవచ్చు లేదా?
చూడు, ఉచితంగా బంగారం కావాలా ఎంపీఎల్లకు రండి, ఎంపీఎల్ ఆడండి, ఉచితంగా బంగారం పంచుకోండి. ఎవడిస్తాడు ఉచితంగా? పుట్టుపుణ్యానికి ఎవడిస్తాడు? చూడు, ఇట్లా యాడ్స్ ఇచ్చి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతూ ఉన్నారు వీళ్ళు. ఒక సచ్చిన శవం మీద పైసలు ఏరుకొని తింటారు వీళ్ళు ఇన్ఫ్లుయెన్సర్లు. ఈయన పెద్ద బడా cricketar, ఈయన చూడియో ఎట్లా యాడ్స్ ఇస్తూ ఉన్నాడో ఎంపీఎల్ రమ్మీ మీద.
ఉచితంగా బంగారం కావాలా? అయితే ఎంపీఎల్ రమ్మీలోకి రండి. ఫ్రీగా ఎంపీఎల్ రమ్మీ ఆడి బంగారం గెలుచుకోండి. ఈ ఆట వ్యసనంగా ఉండవచ్చు లేదా?
చూడు చూడు, ఉచితంగా బంగారం గెలుచుకోవాలట. రన్ రమ్మీ ఆట, ఆ ఎంపీఎల్ రమ్మీ ఆట, ఇంకా లూడో గేమ్ ఆట, ఇంకేంటిదో 3 గ్రీన్ కలర్లు 3 రెడ్ కలర్లు కలిపితే పైసలు వస్తాయని చెప్పి మొత్తం సెల్లులల్లా మొత్తం పబ్లిసిటీ అవుతుంది అది. ఆ గేమ్ ఆట.
చూడు, కోట్లు కోట్లు వాళ్ళు సంపాదించుకుంటారు. వాళ్ళు చేసిన యాడులు చూసి వీళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటారు. ఇంత దౌర్భాగ్యం తయారైందంటే ఇది telangana కాదు, మన దేశాన్ని మొత్తం పీడిస్తున్నది. ఈ బెట్టింగ్ల ప్రమోషన్స్ దేశాన్ని మొత్తం రక్తం లెక్క పీడిస్తూ ఉన్నది. నిరుద్యోగుల మీద పడి, ప్రజల మీద పడి పీడిస్తూ ఉన్నది. ఒకడు రమ్మి ఆడడానికి, ప్రత్యేకంగా రమ్మి ఆడడానికి వాడు పెళ్ళం పుస్తలు తాడు అమ్మి కూడా పైసలు తెచ్చుకొని ఆడుతూ ఉన్నాడు. అలా లాస్ వస్తే పోయి రైలు కింద పడి సత్తాడు. ఇంకొకడు బెట్టింగ్ యాప్కు పైసలు ఇస్తలేదని కన్న తల్లిని కూడా చంపడానికి వెనక ముందు ఎత్తాడు వాడు. అసలు దౌర్భాగ్యం తయారైంది. దీని మీద గలమెత్తిండు ఒక్కడే నా అన్వేషణ. ఒక్కడు గలమెత్తి వీళ్ళ మీద ఉక్కు పాదానికి ఒక్కొక్కరి చేసిన అక్రమాదాలు మొత్తం బయటకు తీస్తాడు. నిజంగా ఈ పోలీస్ శాఖ, telangana పోలీస్ శాఖలో ఉన్న అంతకుముందు ఎన్కౌంటర్ స్పెషలిస్టు సజ్జనార్ సార్కి నిజంగా సెల్యూట్ చెప్పాలి మీకు. ఇలాంటి వాళ్ళను కూడా మీరు జర్రా దృష్టిలో పెట్టుకొని వీళ్ళకు కూడా షోకాజ్ నోటీసులు పంపించే ప్రయత్నం చేయాలి. వీళ్ళే కాదు, యూట్యూబ్లల్లా బడా బడా స్టార్ హీరోలు, బడా బడా యాంకర్లు బొచ్చడు మంది ఈ బెట్టింగ్ ప్రమోషన్ చేస్తూ ఉన్నారు, లక్షలు లక్షలు సంపాదిస్తూ ఉన్నారు. ఇప్పుడు ముగ్గురు నలుగురు బయటకు వచ్చారు, కానీ రాబోయే భవిష్యత్తులలో మొత్తం బయటకు వస్తారు, కుప్పల కుప్పలు బయటకు వస్తారు, ఒక్కొక్కరు చిప్ప కూడా అవుతుంది. నిజంగా ఈ యూట్యూబర్లు అందరూ ప్రతి ఒక్కరూ ఈ బెట్టింగ్ యాప్లు ఎవరైతే ప్రమోషన్ చేస్తారో వాళ్ళ మీద ఉక్కుపాదం మోపాలి. వాళ్ళను ఎవడైతే ఇన్ఫ్లుయెన్సర్గా మారి ఇందులో జైన్గా అందులో జైన్గా నా టెలిగ్రామ్లో లింక్ ఉంటుంది అని చెప్పి ఎవడైతే ప్రమోషన్ చేస్తాడో వాడిని పట్టుకపోయి చిప్పకూడు చిప్పకూడు తినే విధంగా చేయాలి. చక్కగా అండమాన్ నికోబార్ జైళ్ళకి పంపించాలి. ప్రజల ప్రాణాలతో వీళ్ళు చెలగాట ఆడుతూ ఉన్నారు. వీళ్ళు చేసిన ప్రమోషన్ వల్ల ఒకడు చస్తాండు, ఒకడు భార్యను చంపుతాండు, ఒకడు పుస్తకాలతాడు అమ్ముతాండు, ఒకడు తల్లిదండ్రులను కొట్టడానికి కూడా వెనక ముందు చేస్తలేడు. ఈ యొక్క చేయండి అట. ప్రధానంగా ఇవన్నిటికీ కారణం ఇన్స్టాగ్రామ్. ఇన్స్టాగ్రామ్ ఒకటే, ఇన్స్టాగ్రాము ప్లస్ ఇన్స్టాగ్రామ్ ఒకటి కాదు, ఫేస్బుక్ కూడా దీనికి కూడా కారణం. ఇక ఏమంటే రీల్స్ స్టార్ట్ అయినాయో ఇన్స్టాగ్రామ్లో, ఇక ప్రతి ఓడు రీల్స్ చేసి మొదలుపెట్టుడు. ఎవడన్నా నచ్చి బెట్టింగ్ ప్రమోషన్ చేయనగానే వాళ్ళ దగ్గర లక్షలు లక్షలు తీసుకోడు, ప్రమోషన్ చేసుడు, ఇష్టం ఉన్నట్టు చిల్లర చిల్లర చేసుడు. అంత దారుణంగా తయారయ్యారు యువత. ఒకరి సావు మీద లక్షలు సంపాదిస్తారు వీళ్ళు.
అంత ఘోరంగా తయారయ్యి ఒకరిని ఈ చిత్రహింసలు పెట్టి చంపి వీళ్ళు డబ్బులు సంపాదించుకుంటారు. ఇక ఈరోజు ఇమ్రాన్ అనేటోడైతే పాకిస్తాన్ నుంచి వచ్చి భారతదేశంలో ఉండి ఒక ప్రమోషన్లు చేసుకుంటూ లక్ష లక్షలు సంపాదిస్తూ ఉంటే ఈరోజు ప్రభుత్వం పట్టనట్టు చూస్తూ ఉన్నది. ఎడబోతుంది నా హైదరాబాదు నడి ఒడ్డు నాచి చేస్తాడు. ఇక ఇంకొకడైతే 3 కోట్లు 4 కోట్లు స్కామ్ చేసిండట. భయ్య సన్నీ యాదవ్ అట అని పేరు. ఊరంతా తిరుక్కుంటా ప్రమోషన్లు చేసుకుంటా ఇంకోని జీవితం మీద నిప్పులు పోసుకుంటా ఆయన 8 కోట్ల స్కామ్ చేసిండట. ఇంకా బడా బాబులు ఉన్నారు ఇలా. వెరిఫికేషన్ చేసి ఇంట్రాగేషన్ చేయాలి కానీ పెద్ద పెద్దోళ్ళు మొత్తం యాంకర్లు, స్టార్ హీరోలు, స్టార్ క్రికెటర్లు, పెద్ద పెద్దోళ్ళు ఇలా ఉన్నారు. పెద్ద పెద్దోళ్ళు బయటకు వస్తారు. మొత్తం తీగ లాగితే డొంక బయటకు వెళ్ళినట్టు మొత్తం బయటకు వెళ్తారు పేరు పడకుండా. వీళ్ళందరి మీద ఉక్కుపాదం నెలకొల్పి ఎవడైతే బెట్టింగ్ ప్రమోషన్ చేస్తాడో వారిని కఠిన కారాగార శిక్ష విధించాలి. ఇంకొకరికి జీవితంలో నిప్పులు పోయకుండా వీళ్ళు తయారు చేయాలి. నిజంగా ఈ నా అన్వేషణ అన్నకు నిజంగా హైలైట్ చెప్పాలా, సజ్జనార్ సార్ కూడా మీకు సెల్యూట్ చెప్పాలి. ఈ బెట్టింగ్ ప్రమోషన్ చేసేటోని తుక్కు రేగ కొట్టే విధంగా చేయాలా సార్ మీరు. మీకు 100% మా తరపున 100% ఇట్లాంటి వాళ్ళని బయటికి తీయడానికి 100% మా ఛానల్ ఉపయోగపడతాయి. మీరు కూడా బెట్టింగ్ ప్రమోషన్ చేసే ఎవడైతే ఉన్నాడో వాళ్ళందరినీ పట్టించే ప్రయత్నం చేయండి. పేదోని కడుపులా మట్టి కొట్టే వీళ్ళను మొత్తం దొరకబట్టి చేసే ప్రయత్నం మాత్రం చేయరు.